హాయ్ ఫ్రెండ్స్, Telugu vantakaaluki స్వాగతం. ఈరోజు నేను మీకు అచ్చమైన తెలుగు వంటకం గోంగూర చికెన్ చేయటం చూపెట్టబోతున్నాను. దానికి కావలసిన పదార్థాల్లో ముందుగా గోంగూర ఈ విధంగా కాడలు తీసేసి ఆకుల్ని మంచిగా కడిగి పెట్టుకోవాలి. అలాగే చికెన్, ఇక మసాలాలో ధనియాలు, దాల్చిన చెక్క, షాజీరా, స్టార్ ఫ్లవర్, మిరియాలు, జీడిపప్పు, జీలకర్ర, లవంగాలు, యాలకులు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయ, అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే ఇది వేయించి పెట్టుకున్నటువంటి మెంతులు, జీలకర్ర పొడి, ఎండుమిర్చి, పోపు సామాన్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు, కారము, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు నుండి మూడు పెద్ద చెంచాల ఆయిల్. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే గోంగూర చికెన్ చేయబోతున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ముందుగా మసాలాను తయారు చేసుకోవాలి. ఆ మసాలా కోసం ఈ ధనియాలు, జీడిపప్పు, అలాగే గరం మసాలా సామాన్లన్నింటినీ, వీటితో పాటు అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వీటిని కలుపుకొని కాసింత నీళ్లు పోసుకొని ఒక ముద్దలా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మసాలా ముద్దను తయారు చేసుకున్నాక ఇప్పుడు కూర తయారు చేసుకోవాలి. ఇప్పుడు కూర తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు చెంచాలు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాస్త వేడెక్కింది అన్నప్పుడు పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు. వీటితో పాటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కాస్త ఆవాలు చిటపట్లాడేటప్పుడు కరివేపాకు వేయాలి. ఈ విధంగా కరివేపాకు కూడా వేసుకుని అన్నీ మంచిగా వేగినాయి అనుకున్నప్పుడు ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కాసింత కలర్ మారేటంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేయాలి.
ఈ విధంగా ఉల్లిపాయలు కాసింత మెత్తబడినాక, అంటే కొంచెం కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ కూడా వేసుకున్నాక మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని చికెన్ని సన్నని మంట పైన మగ్గించాలి. ఈ విధంగా చికెన్ కాసింత మగ్గినాక, అంటే కాస్త కలర్ చేంజ్ అయినాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు, కారము వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారము, పసుపు వేసుకొని చికెన్ కాసేపు మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా ముద్ద వేసుకోవాలి. అంటే గరం మసాలాతో పాటు జీడిపప్పు, అల్లం వెల్లుల్లి ముద్ద ఇది వేసి ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ విధంగా మసాలా ముద్దను కూడా వేసుకొని కలుపుకున్నాక ఇప్పుడు కాసింత నీళ్లు పోసుకోవాలి. అంటే చికెన్ ఉడకటానికైనంతగా నీళ్లు వేసుకొని కలుపుకొని మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల పాటు, అంటే చికెన్ ఉడికేటంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా చికెన్ ఉడికేంతలోగా మనం గోంగూరను కూడా మగ్గించుకొని పెట్టుకోవాలి. దానికోసం ముందుగా మరొక కడాయి పెట్టుకొని అందులో కాసింత ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, మెంతులు, సోంపు వేసుకోవాలి. కాస్త ఆవాలు, జీలకర్ర చిటపట్లాడుతున్నప్పుడే చిన్న దాల్చిన చెక్క, అలాగే కొన్ని మిరియాలు, ఒక్క లవంగ మరియు కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వాటితో పాటుగానే కాసింత కరివేపాకు వేసుకొని వీటిని వేగనివ్వాలి. పచ్చిమిర్చి కాసింత వేగినాక ఇప్పుడు మంచిగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర వేసుకోవాలి. ఈ విధంగా గోంగూరనంతా వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే గోంగూర అంతా దగ్గరకు అవుతుంది. ఈ గోంగూరలో కాసింత పసుపు వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, ఆల్రెడీ చికెన్లో వేసాం కనుక చూసి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మూత పెట్టి మగ్గించాలి. ఈ విధంగా రెండు నిమిషాల్లో గోంగూర అంతా మగ్గి ఒక ముద్దలా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి.
స్టవ్ బంద్ చేసుకున్నాక గోంగూరని ఈ విధంగా గరిటతో మెదుపుకుంటే అంత మెత్తగా ముద్దలా అయిపోతే మనం దీన్ని డైరెక్ట్గా మనం చికెన్లో కలుపుకోవచ్చు. లేదు కొంచెం ఆకులు ఆకులుగా ఉంది అని అనిపిస్తే అప్పుడు మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఈ గోంగూర ఎర్ర గోంగూరను వాడాను. ఇది రెండు నిమిషాల్లోనే మెత్తని ముద్దలా అయిపోయింది కనుక దీన్ని నేను డైరెక్ట్గా చికెన్ కూరలో కలిపేస్తాను. ఈ విధంగా ఒక పదిహేను నిమిషాల పాటు చికెన్ మగ్గించుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసినటువంటి గోంగూర ముద్దను వేసి కలపాలి. ఈ విధంగా గోంగూర వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలపాలి. ఈ విధంగా గోంగూర వేసి అంత మంచిగా కలుపుకున్నాక చివరిగా కాసింత కొత్తిమీర, వేయించినటువంటి మెంతులు, జీలకర్ర పౌడర్ వేసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు సన్నని మంట పైన మగ్గించాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా పైకి ఆయిల్ తేలుంటుంది, అంటే కూర సిద్ధమైనట్టే. ఇప్పుడు మనది స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే గోంగూర చికెన్ సిద్ధమైంది. ఇప్పుడు ఎంతో రుచికరంగా ఉండే ఆంధ్ర స్పెషల్ గోంగూర చికెన్ సిద్ధమైంది. నా ఈ వంటకం మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.